Paris Olympics ను భారత్ పాజిటివ్ గా స్టార్ట్ చేసింది. మహిళల ఆర్చరీ టీమ్ ఈవెంట్ లో భారత జట్టు 4వ స్థానంలో నిలిచింది. దీంతో ఆర్చరీ బృందం క్వార్టర్ ఫైనల్స్ కు అర్హత సాధించింది. మొత్తం 1953 పాయింట్స్ తో ఇండియా మహిళా ఆర్చరీ జట్టు 4వ స్థానంలో నిలిచింది. నిన్న ప్యారిస్ వేదికగా 33వ ఒలింపిక్స్ పోటీలు ప్రారంభమయ్యాయి. సాకర్, రగ్బీ మ్యాచ్లతో విశ్వ క్రీడలు గ్రాండ్ గా స్టార్ట్ అయ్యాయి. మొత్తంగా 32 క్రీడాంశాల్లో 329 పతకాల కోసం పోరు జరగనుంది. భారత్ నుండి ఈసారి 117 మంది అథ్లెట్స్ ఒలింపిక్స్ లో పాల్గొంటారు. గత ఒలింపిక్స్ లో 7 పతకాలు గెలిచిన భారత్ ఈసారి ఎన్ని పతకాలు గెలుస్తుందా అని ఆసక్తిగా ఒలింపిక్స్ ను తిలకిస్తున్నారు భారతీయులు.
ప్యారిస్ ఒలింపిక్స్లో భారత మహిళా ఆర్చర్లు శుభారంభం చేశారు. మొదట క్వాలిఫైయింగ్ రౌండ్ ఏదైతే ఉందో ఈ క్వాలిఫైయింగ్ రౌండ్ ఇవాళ మధ్యాహ్నం 1 గంటకు ప్రారంభమైంది. ఈ క్వాలిఫైయింగ్ రౌండ్లో ఇండియా 4th ప్లేస్లో నిలిచింది ఆర్చరీలో. రిమైనింగ్ ఫస్ట్ ప్లేస్లో కొరియా ఉంది. దాదాపు 2000కు పైగా పాయింట్లతో కొరియా ఫస్ట్ ప్లేస్లో ఉండగా సెకండ్ ప్లేస్ USA, అట్లాగే ఫోర్త్ ప్లేస్ వచ్చేసరికి ఇండియన్ మహిళా ఆర్చర్లు ముగ్గురు కలిసి దాదాపు 1983 పాయింట్లు సాధించారు. సో ఇప్పుడు 5:45కి మెన్స్కి సంబంధించినటువంటి ఆర్చరీ క్వాలిఫైయింగ్ రౌండ్ స్టార్ట్ కాబోతుంది. అట్లాగే రేపు హాకీ మ్యాచ్ ఉంది. ఇండియా వర్సెస్ న్యూజిలాండ్కి సంబంధించినటువంటి హాకీ మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. ఈ విధంగా మొత్తం ప్యారిస్ ఒలింపిక్స్కి సంబంధించి ఈసారి వచ్చినటువంటి మెడల్స్ సంఖ్యను డబల్ డిజిట్స్ చేసేందుకు కృషి చేస్తామంటూ కూడా ఆల్రెడీ ఈ అథ్లెట్స్ అందరూ కూడా మాట్లాడారు. లాస్ట్ టైమే 2020 టోక్యో ఒలింపిక్స్లో 7 మెడల్స్ మాత్రమే ఇండియాకు వచ్చాయి. అయితే ఈసారి ఖచ్చితంగా డబల్ డిజిట్ మెడల్స్ సాధిస్తామంటూ కూడా ప్లేయర్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈసారి 117 మంది అథ్లెట్స్లో ప్రధానంగా షూటింగ్ విభాగం పైనే భారత్ ఎక్కువగా ఆశలు పెట్టుకుంది. ఒక్క షూటింగ్ విభాగం నుండే దాదాపు 21 మంది అథ్లెట్స్ పార్టిసిపేట్ చేయబోతున్నారు. సో ఖచ్చితంగా 21లో దాదాపు 27 మెడల్స్ కేటాయించి ఉన్నాయి. సో ఈ 27 మెడల్స్కి సంబంధించి 21 మెంబర్స్లో కనీసం ఒక 5 మెడల్స్ అయినా వస్తాయన్నటువంటి ధీమాతో అయితే భారత్ విభాగం ఉంది. దీంతో పాటు ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం 8 మంది అథ్లెట్స్ ఇక్కడ ప్యారిస్ పార్టిసిపేట్ చేయబోతున్నారు. తెలంగాణ నుండి పార్టిసిపేట్ చేసినటువంటి నలుగురు అథ్లెట్స్ కూడా మహిళలుగానే ఉన్నారు. పివి సింధు, నిఖత్ జరీన్, ఇషా సింగ్, అట్లాగే శ్రీజాంకుల. ఈ నలుగురులో దాదాపు ఇద్దరు గత 2020 ఒలింపిక్స్లోనే 2 మెడల్స్ని కూడా తెలంగాణ రాష్ట్రం నుండి సాధించారు. సో ఈసారి కూడా ఖచ్చితంగా మెడల్స్ సాధిస్తామనేటువంటి ధీమాతో ఉన్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ నుండి కూడా నలుగురు అథ్లెట్స్ ప్యారిస్ ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఈ నలుగురులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది బ్యాడ్మింటన్ మేల్స్ డబుల్స్ జోడీ. సో సాత్విక్ సంబంధించినటువంటి జోడీ, సాత్విక్కి సంబంధించి గతంలోనే అటు జరిగినటువంటి వరల్డ్ ఛాంపియన్షిప్లో కూడా గతంలోనే వరల్డ్ రికార్డు సృష్టించారు. సో ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్లోనూ ఖచ్చితంగా మెడల్ సాధిస్తామనేటువంటి ధీమాతో ఉన్నారు. ఈ విధంగా మొత్తం 117 మంది ఇక్కడ నుండి ఆల్రెడీ ప్యారిస్లో వాళ్ళందరూ ఉన్నారు. రేపు హాకీ టీం న్యూజిలాండ్తో తలబడబోతుంది.
Right Praneetha.